వైసీపీ తరపున ఎంపీగా గెలిచి వైసీపీలో కొనసాగుతూ Jagan దగ్గర బయటకు వచ్చి అదే పార్టీ ఎంపీగా ఉంటూ రచ్చబండ లాంటి కార్యక్రమం మొదలుపెట్టి ఐదేళ్ల పాటు పంటి కింద రాయిలాగా Jagan ను ఇబ్బంది పెట్టిన నాయకుడు ఎవరు అంటే టక్మని చెప్తారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రాజకీయాల మీద మినిమం అవగాహన ఉన్న వాళ్ళు ఆయన ఎవరో కాదు, రఘురామకృష్ణరాజు గారు అని. ఇప్పుడు ఆయన డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు, అధికారంలోకి వచ్చారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ర్యాగింగ్ ఇంకా పెరుగుద్దని అనుకున్నారు, కానీ దానికి ఛాన్స్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. ఆయన అసెంబ్లీకి వెళ్ళడమే మానేశారు. ఖచ్చితంగా వెళ్ళుంటే ఆ ర్యాగింగ్ అనేది ఉండుండేదేమో, ఎందుకంటే అక్కడ డిప్యూటీ స్పీకర్ హోదాలో ఆయన గనక సభాపతిగా అక్కడ కూర్చొని ఉంటే రెండు చేతులు ఎత్తి ఆయన దండం పెట్టాలి జగన్మోహన్ రెడ్డి. అక్కడ ఈగో క్లాష్ ఖచ్చితంగా ఆయన పెట్టరు, అందుకనే ఆయన సభకు వెళ్ళట్లేదు. వెళితే కనుక అక్కడ ఆ ప్లేస్ కాదు, ఆ సీటుకి ఆ హుందాతనానికి నమస్కరించాలి. ఓకే, అది వ్యక్తిగతంగా ఆ ఉద్దేశం ఉందే వెళ్ళలేదో ఏం వెళ్ళలేదో, సభకైతే వెళ్ళట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన ర్యాగింగ్ చేసే అవకాశం కోల్పోయారు రఘురామకృష్ణరాజు గారు. అయితే ఇప్పుడు మరో రూపంలో ర్యాగింగ్ చేస్తున్నారు. అంటే ఎలాగైనా సరే నిన్ను వదల బొమ్మాలి అన్నట్టుగా రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు అనేది సోషల్ మీడియాలో. ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు, కానీ ఒక కార్ అయితే హల్చల్ చేస్తోంది, దాని మీద ఎమ్మెల్యే ఉండి ట్రిబుల్ ఆర్ అని రాసి ఉంది. ఇప్పుడు ఆ ఫోటో హల్చల్ చేస్తుంది. మరి నిజంగా ఇప్పుడు ఈ ఏఐ టెక్నాలజీ వచ్చేసిన తర్వాత, ఈ గ్రాఫిక్స్ వచ్చేసిన తర్వాత ఏదో కారు బ్యాక్గ్రౌండ్ తీసి అలా ఫోటో తీసినా పెట్టచ్చు, చెప్పలేం. అది నిజంగా రఘురామకృష్ణరాజు గారు అనుచరులు కారో ఆయన కారో కూడా ఎవరికీ తెలియదు. వెరైటీగా ఉంది. అది కూడా A P eleven A P double one double one double one double one వరకు అంటే ఫ్యాన్సీ నెంబర్ అని అనుకోవచ్చు. ఏపీ లెవెన్ లెవెన్ అంటే ఇప్పుడు వీళ్ళు చెప్తున్న మాట ఏంటి అంటే వచ్చిన పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి, అంటే నీకు వచ్చిన పదకొండు సీట్లే అని గుర్తు చేస్తూ ఆ కారు తిరుగుతోంది, అందుకే కావాలని ఆ నెంబర్ తెప్పించుకున్నారు. A P eleven A P double one double one అంటే ఆ పదకొండు నెంబర్లు గుర్తు చేసేలాగా, నీకు పదకొండు సీట్లే వచ్చినాయి అది నా ఎఫెక్ట్ అని గుర్తు చేసేలాగా ఈ ర్యాగింగ్ అయితే ఆగట్లేదు. ఇది రఘురామకృష్ణరాజు గారు నేరుగా చేస్తున్నారు, లేదంటే ఆయన అనుచరులు ఎవరైనా చేస్తున్నారు, లేదంటే ఎవరికి సంబంధం లేదో ఆ కారు ఎవరిదో. కాకపోతే దాని మీద పైన అయితే ఎమ్మెల్యే ఉండి ట్రిపుల్ ఆర్ అని అయితే కనిపిస్తోంది ఆ ఫోటోలో. మరి ఇది ఎంత వాస్తవం వరకు తెలియదు. కాకపోతే ఈ ర్యాగింగ్ ఇంకా అవ్వలేదు, పూర్తి కాలేదు. Jagan ని రఘురామకృష్ణరాజు గారు అందానికి నిదర్శనం ఈ నెంబర్ బోర్డు అంటున్నారు చాలామంది.